10 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ పోల్ ట్యాక్స్ విషయంలోని పోరాడుతూనే ఉన్నాం. పెద్ద ఉద్యమాలు కూడా చేసాం. అలాగే గతంలో కూడా ఈ పోల్ ట్యాక్స్కి పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు కూడా మన సమస్య తీరలేదు. ఆ రోజున స్టే ద్వారాగా మనం ఆ సమస్యని అక్కడికి స్టార్ట్అవుట్ చేసాం. తర్వాత మన జగనన్న గారు పాదయాత్రలో ఈ అసోసియేషను ప్రతి జిల్లాకి కూడా ఒక మెమోరాండం ఇస్తూ ముందు సాగింది. అలాగే ఈస్ట్ గోదావరి నుంచి విశాఖపట్నం లాస్ట్ స్టేజ్ వరకు కూడా విశాఖపట్నం కూడా మేము వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రత్యేకించి మన అసోసియేషన్ని లోపల పిలిపించి జగన్ గారు చెప్పడం జరిగింది, మీ ఇబ్బందులు నాకు తెలిసింది, ప్రతి జిల్లా ఇస్తున్నారు, మన ప్రభుత్వం రాగానే ఈ పోల్ ట్యాక్స్ అన్నది రద్దు చేస్తాం. అలాగే మనకి చట్టబద్ధత ఒకటి మనం అడిగాం ఆ రోజుని, దాన్ని కూడా పరిశీలిస్తా అన్నారు. అలాగే దీన్ని ఈ 4 సంవత్సరాల ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్రతిరోజు కూడా గౌతమ్ రెడ్డి గారిని కలవడం, అక్కడి నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలవడం, తర్వాత తిరుపతి అక్కడ నాయకులు అలాగే మన భాస్కర్ రెడ్డి గారు వాళ్ళు కూడా పెద్దిరెడ్డి గారిని కలవడం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఏ జిల్లాకి ఇబ్బంది వస్తే ఫోన్లో మాట్లాడడం, ఆ జిల్లాలోని సమస్య తీర్చడం, ఆ జిల్లాలో సీఎండితో మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇవన్నీ కూడా మన వాట్సాప్ గ్రూప్లో మేము ఎప్పుడు కూడా పెట్టలేదండి. మేము ఇప్పుడు ఇది చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం అని కూడా మేము పెట్టలే. ఎందుకంటే ఎప్పుడు కూడా నిండుగా ఉన్న కొండ తొనకదు, వెలుతుగా ఉన్న కొండే తొలుగుతుంది. అంచేత మేము చేసే పనులు మేము చేస్తాం, మంచి పనులే చేస్తాం. ఇవాళ కూడా మన గవర్నీయులైన గౌతమ్ రెడ్డి గారిని గత 3 నెలల నుంచి కూడా మేము కలుస్తున్నాం. కృష్ణారెడ్డి గారు, అలాగే భాస్కర్ గారు, భాస్కర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు అయితే చాలాసార్లు కూడా వెళ్తున్నారు. అలాగే ఆయనతో కూడా మేము వెళ్తున్నాం. భాస్కర్ రెడ్డి గారు ఫోన్ చేస్తున్నారు, సురేష్ గారు, మన హరిబాబు గారు కూడా. ఈ టీము ఎప్పుడు కూడా ఈ సమస్య తీర్చాలి అన్న ఉద్దేశంతో కూడా అస్మాను మన గౌతమ్ రెడ్డి గారిని కలవడం, ఆయన ఈ సమస్యను కూడా బాగా స్టడీ చేసి, ఆయన కూడా కేబుల్ ఉంది కాబట్టి, కేబుల్ ఆపరేటర్ కాబట్టి ఆయన కూడా ఈ సమస్యని ఎక్కువగా స్టార్ట్అవుట్ చేసి ఇవాళ మన ధర్నా కార్యక్రమంకి ఒక రూపం తీసుకొచ్చారని నేను అనుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వేదికగా ఈ ఆపరేటర్లందరూ కూడా న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. విజయవాడ ధర్నా చౌక్లో వచ్చిన ఆపరేటర్లు, అలాగే గౌతమ్ రెడ్డి గారు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అందరూ కూడా నా కృతజ్ఞతలు. ఇవాళ మేము పోల్ ట్యాక్స్ గురించి ధర్నా చౌక్లో ధర్నా పెట్టిన తర్వాత మాకు ప్రభుత్వం నుంచి సాల్కోన స్పందన వచ్చింది కాబట్టి ఇవాళ మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యను తీరుస్తారని మేము ఆపరేటర్లు అందరం కూడా మేమందరం కూడా చాలా ఆశాభావంగా ఆశిస్తున్నాము. అలాగే ఇక్కడ ఇంతమంది సోదరులు, ఆపరేటర్ల సోదరులు వచ్చారంటే చాలా 4 సంవత్సరాల నుంచి కూడా ఆపరేటర్ సోదరులు ఈ పోల్ ట్యాక్స్ గురించి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల్ని ఈరోజు తొలగిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.